కొంటానులే కొంటానులే, వినపడింది ఇప్పుడు. Thanks Devara అంటున్నాడు శివనాగ. 100 చెయ్యండి ఫ్రెండ్స్ అంటుంది. వద్దమ్మా, ఏం ఆశకి అంతు లేదంటే ఇదే నాకు లైకులు కాదు కానమ్మా, మన వాళ్ళు అన్న వాళ్ళు వచ్చి మాట్లాడితే అదే హ్యాపీ నాకు. Miss you Shiva bro. ఒకసారి 100కి పెట్టానుగా లెక్కి బొమ్మ టెడ్డీలు, అప్పుడు అలాగే వెళ్ళా కిందకి కదా, నీకు తెలియదు ఏముంది. మిస్ you Shiva bro అంటున్నాడు మా దేవర. అవును మిస్ you. అయ్యో అయ్యో దేవరా అంటున్నాడు. దేవర మంచోడమ్మా పాపం, అందరూ కావాలనుకుంటాడు. తన మనస్తత్వం నాకు అర్థమైంది. Thanks అంటున్నాడు శివనాగ. తెలుసు అమ్మా, ముందు కూడా వచ్చాను మీ లైవ్కి. అవునమ్మా దేవి, ఒరే నాకు గుర్తులేదు, సారీ ఏమనుకోవద్దు. రమేష్ హాయ్ అంటున్నాడు. హలో అమ్మా Ramesh, welcome to my live. Thank you నాన్న. భోంచేశారా? ఏమైంది ఏమింది శివ? చదువుకుంటున్నాడమ్మా, చదువుకుంటున్నాడు. నువ్వంటే జాబ్ వచ్చేసింది, నువ్వు లాయర్ అయిపోయావు. మా శివకి ఇంకా జాబ్ రాలా, పెద్ద జాబ్కి ట్రై చేస్తున్నాడు. బాగా చదువుకుని రాయాలి, అది మనం అందరం కంగ్రాట్స్ చెప్పాలి. దేవి గారు హాయ్. ఝాన్సీ హాయ్ దేవి గారు. దేవర దేవి గారు ఇంతకుముందు వచ్చేవారంటమ్మా, నాకు గుర్తు రావట్లేదు, పిఠాపురం అంట. రమేష్ గారు hi. Jhansi all the best Shiva తమ్ముడు. శివ నువ్వు మంచిగా చదువుకో తమ్ముడు అంటుంది కామేశ్వరి. Thanks Kameswari అక్క అంటున్నాడు శివనాగ. అమ్మ వినపడదా? వినపడింది వినపడింది, ఐస్ క్రీమ్ వినపడింది అమ్మ. వినపడకపోతే ఇంక నన్ను వాట్సాప్లో కూడా తింటుంది, లేకపోతే షార్ట్లో మెసేజ్ కూడా పెడద్దు. ఇప్పుడు మా బంగారం ప్రభుండా నేను సెలవుయు రాడుగా, నేను సెలవుయు అంటుంది కామేశ్వరి. శివ నీకు ఈ దేవర ఉన్నాడు ఓకే అంటున్నాడు మా దేవర. శివకి అంటున్నా ఎక్కువ ఐస్ క్రీమ్ కొనాలి మర్చిపోకు అని. శివనా? ఓకే, శివ కొంటాడు. జాబ్ వచ్చాక అందరికీ పార్టీ ఇస్తారు. ఏదో ఇప్పుడు వినబడ్డది, ఏదో ఇప్పుడు వినబడ్డదట. డిఆర్ అంటుంది సంగీత, డిఆర్ అంటుంది ఝాన్సీ, డిఆర్ సంగీత. ఈ డిఆర్లు గోలేటో పండు నీ ఐస్ క్రీమ్ తగలయ్యా అన్నాడు మా శివనాగ. నువ్వు అనుకున్నది సాధించాలి శివ అంటుంది ఝాన్సీ. పర్వాలేదమ్మా, నేను చిన్న తిరుపతి వెళ్ళాను అని చెప్పాగా అమ్మా సాటర్డే. అవునా? రే చిన్న తిరుపతి చెప్పావమ్మా. ఇలాగే మర్చిపోతారా? ఇలాగే మర్చిపోతాను, సారీ. అవును అన్నా, ఓ రోజు తిరుపతి వెళ్ళినప్పుడు నేను అన్నా, అమ్మ మేము వరలక్ష్మి పూజకి వెళ్ళాము, చాలా ఖాళీగా ఉందని చెప్పాను కదా, మర్చిపోయాను అంతే. అయ్యో అమ్మ, అయ్యో అమ్మ. శివ మేము అడిగిన సాంగు ఎలాగో పాడారు ఝాన్సీ గారు అంటున్నాడు శివనాగ. నేను ఇంకా అదే అనుకుంటున్నా, వాట్సాప్లో పెడదాం. పెడతావు నువ్వు, నాకు తెలదేటి.
షార్ట్ మెసేజ్ కూడా పెడతావు ఐస్ క్రీమ్ అది అమ్మా అంటుంది సంగీత. నీ శివ నీ కోసం చిన్న కవిత్వం. హాయ్ అంటున్నారు మా జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యాన్స్. హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు? నమస్కారం అంటున్నారు. Thank you అమ్మా లైవ్కి వచ్చినందుకు. భోజనం చేశారా? బాగున్నానమ్మా. మీరు ఎలా ఉన్నారు? ఐస్ క్రీమ్ తగలయ్యా నాకు ఇచ్చేసి, తగలేకుండా నాకు ఇచ్చేసి అంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు హాయ్ అంటున్నారు. ఝాన్సీ నవ్వుతుంది. బాగున్నానమ్మా. సత్యనారాయణ గారు, జగన్మోహన్ రెడ్డి గారు కాదమ్మా, ఆయన పేరు సత్యనారాయణ గారు, ఆయన ఫ్యాన్స్ అన్నమాట. అయ్యో రామా. దేవరా గారు hi all, how are you అంటున్నారు మా దేవి. అమ్మ చెప్పావు ఆ రోజు, నాకు గుర్తు లేదు చూసావా అమ్మ, నేను వెళ్ళాను చాలా ఖాళీగా ఉందని చెప్పావా, మళ్ళీ మర్చిపోయా. శివుడికి పాలు పోసావు, నాకు ఐస్ క్రీమ్ ఇవ్వండి అంటుంది ఒక షార్ట్ వీడియోకి కామెంట్లో. చూసావా అమ్మ సాయివాస అలాగ అడిగింది అక్కడ. ఏమయ్యనాలి ఇంక అక్కడ ఏం కామెంట్ పెట్టాలో నాకు అర్థం అవ్వలేదు. ఒక నవ్వు నవ్వుకున్నాను అంతే, ఇస్తా ఇస్తా అన్నట్టున్నాను. ఇప్పుడు ఇక్కడ వినబడలేదన్నారు, అక్కడ తినేద్దు ఇప్పుడు నన్ను, అందుకే వినబడింది. కొంట ఫ్యామిలీ ప్యాక్ కొంట సరిపోద్దా? సైవాస్ డియర్, సైవాస్ అన్నీ కనిపెడతప్పా, ఎక్కడ చూసిందో చూడు. చూసా బాగా నవ్వుకున్నావా? నేను చూసి షాకు, కామెంట్ చూసి అమ్మా అంటుంది.